Praise the lord. దేవునికి స్తోత్రం. యాభై ఒకటవ కీర్తన పదిహేడవ వచనంలో భక్తుడైన దావీదు ఈ విధమైన ప్రార్థన చేస్తున్నాడు. విరిగిన మనసే నీకిష్టమైన బలు, విరిగి నలిగిన మనసును నీవు అలక్ష్యము చేయవు. దావీదు తన జీవితంలో ఎంతో హెచ్చించబడిన తర్వాత, ఆశీర్వదించబడిన తర్వాత, ఉన్నతంగా ఘనపరచబడిన తర్వాత దేవుని మాటను ధిక్కరించి అతని మనసును అతని శరీరమును అదుపు చేసుకోలేక చేసిన పాపమును బట్టి తన మనసులో అపరాధ భావం చెలరేగింది. ఆ సమయంలో దైవజనుడు నాతాను అనే ప్రవక్త అతన్ని గద్దించినప్పుడు దేవుని సేవకుని మాటకు లోబడి, అతని హెచ్చరికను గద్దింపుకు లోబడి దేవుని సన్నిధిలో తనను తాను తగ్గించుకొని ప్రార్థించాడు. పశ్చాత్తాపంతో క్షమాపణ కోరుకున్నాడు. దేవుడు తనను బాగు చేయాలని, తన పాపమును కడిగి పవిత్రపరచాలని ఎంతో దీనంగా ప్రభు సన్నిధిలో వేడుకున్నాడు. దావీదు బత్షెబ అనే అమ్మాయితో పాపము చేసి అతడు చేసిన పాపము తన మీదకి రాకుండా, దాని ప్రతిఫలం అతను పొందకుండా, అతని చేసిన కార్యాలను కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో బత్షెబ యొక్క భర్తను కూడా చంపించేశాడు. ఈ ప్రకారం ఎవరికీ తెలియకుండా చేశాను, ఎవరు నన్ను చూడలేదు, చూసినా ఎవరు నన్ను ప్రశ్నించరు అనుకున్నాడు దావీదు. రాజ్య పరిపాలన కొనసాగిస్తున్నప్పుడు ఒక దినాన ప్రవక్త అయిన నాతాను వచ్చి దావీదును హెచ్చరించాడు, గద్దించాడు. ఆ మనుషుడు నీవే అనే మాటను తెలియచేశాడు. వెంటనే దావీదు, రాజు లాంటి నన్ను, రాజు వంటి ఉన్నతమైన పదవిలో ఉన్న నన్ను గద్దిస్తావా, నా తప్పును గురించి సభలో ఇంతమంది ముందు మాట్లాడతావా అని ప్రవక్త మీద తిరుగుబాటు చేయలేదు, అతని గద్దింపును అలక్ష్యం చేయలేదు, అతడు చెప్పిన మాటలను కాదు అనలేదు. వెంటనే సింహాసనం దిగాడు. తనను తాను తగ్గించుకొని రాజవస్త్రాలు తొలగించి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ యాభై ఒకటవ కీర్తనలో ఉన్న మాటలను బట్టి ప్రార్థించాడు, దేవుని సన్నిధిని వేడుకున్నాడు. దావీదు తన తప్పుని కప్పిపుచ్చుకోవాలని ప్రయత్నించినంతకాలం మనసులో అపరాధ భావం, తెలియని వేదన అతను వేధించింది, పీడించింది. నాతాను ప్రవక్త గద్దించినప్పుడు ఆ గద్దింపుకు లోబడి తనను తాను సరిచేసుకోవడానికి ఇష్టపడ్డాడు. అందుకే దేవుని కృప దావీదుని నూతనపరిచింది.
మనం చాలాసార్లు తప్పిదాలు చేస్తుంటాం, వాక్య విరుద్ధమైన పనులు చేస్తూ దేవుని ఆత్మ మనల్ని గద్దిస్తున్నప్పుడు, వాక్యము ద్వారా దైవ సేవకుని ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు కొంతమంది సరిచేసుకోవాల్సింది పోయి సరిపెట్టుకుంటారు. అందరూ చేసేదే, నేను చేసినంత మాత్రాన నాకు వచ్చే నష్టమేమి లేదు. ప్రస్తుతం ట్రెండ్ అలాగే ఉంది. సమాజంలో చాలామంది ప్రజలు ఇలాగ ఉన్నారు. యవనస్తులు లేదా మా క్లాస్మేట్స్, మా ఫ్రెండ్స్, మా కలీగ్స్ అందరూ ఇలాగ ఉన్నారు. నేను ఒక్కడనే, నేను ఒక్కదాన్నే ఈ పోకడలో వెళ్ళిపోతే ఏమీ పెద్ద విషయం ఏం కాదు అనుకుంటారు. నీవు చేసిన పాపాన్ని పాపాన్ని తప్పులను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తే అపరాధ భావం నీ మనసులో రోజు రోజుకి బరువైపోతుంది. నువ్వు చేసింది ఒక తప్పే, కానీ అది క్షమించబడకపోతే ప్రతి దినము దాని భారం అధికమైపోయి నీవు భరించలేనంతగా ఒక దినాన్ని మారిపోతుంది. ఒకవేళ వంద గ్రాముల ఏదైనా ఒక వస్తువుని మన చేతిలో పెట్టి కొంతసేపు చాచి పెట్టామనుకోండి, వంద గ్రాములు అంటే పెద్ద బరువే ఉండదు. ఆ బరువుని కొంతసేపు అలా చెయ్యి పైకెత్తి మోస్తూ ఉంటే బరువు అనిపించదు. ఐదు నిమిషాలు అయిన తర్వాత చెయ్యి నొప్పొస్తుంటుంది. పావు గంట అయిన తర్వాత చేతిని కిందకి దింపేయాలనిపిస్తుంది. ఒకవేళ అరగంట ఉంచగలిగితే అమ్మ చెయ్యి పట్టేసిందండి అంటాం. అంటే మన చేతిలో ఉన్న బరువు పెరగలేదు, మరి ఎందుకు చెయ్యి నొప్పి వస్తుంది? అఫ్కోర్స్ సైన్స్ ప్రకారం మనం చూస్తే భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది కాబట్టి అది ఒక పెద్ద అయస్కాంతం కాబట్టి కిందకి లాగుతుంది. కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే బరువు పెరగలేదు, భారం పెరిగింది. మన జీవితంలో కూడా అంతే. మనం చేసిన తప్పిదం క్షమించబడకపోతే, తొలగించబడకపోతే దాని భారం అనుదినము నువ్వు మోస్తూ అధికమైపోతుంది. నీ పాపాన్ని, నీ అపరాధాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తుంటే ఒక రోజున ప్రభువు దాన్ని విప్పుతాడు. దావీదు తాను చేసిన తప్పిదాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశాడు. ప్రవక్త ద్వారా దేవుడు దాన్ని బహిర్గతం చేశాడు, విప్పాడు. నీవు కూడా బహుశా అలాగే నీ తప్పిదాలను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నావేమో. నీవు చేసిన మోసాలు, అన్యాయం, అక్రమాలు ఇవన్నీ ఎవరికీ తెలియకుండా, నీ తల్లిదండ్రులు తెలియకుండా, నీ భాగస్వామికి తెలియకుండా దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నాం. గుర్తుపెట్టుకో, ఒక రోజున ప్రభువు దాన్ని బహిర్గతం చేస్తాడు. అప్పుడు నీవు అవమానించబడతావు, నవ్వులు పాలవుతావు. అదే మన పాపాన్ని మనం ఒప్పుకుంటే, యోహాను మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వాక్య ప్రకారం మనము మన పాపమును ఆయన ఎదుట ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి మనల్ని క్షమించి నీతిమంతులుగా చేస్తాడు. నీవు ఒప్పుకుంటే యేసు రక్తము నీ ప్రతి పాపమును కడిగి కప్పుతుంది. అలా కాకుండా నీవు కప్పుకునే ప్రయత్నం చేస్తున్నావా, లేదా ప్రభు దగ్గర ఒప్పుకుంటున్నావా? దావీదు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశాడు, ప్రవక్త వచ్చి గద్దించాడు, ఆ తర్వాత ఒప్పుకున్నాడు. ఒప్పుకొని పశ్చాత్తాపం చెంది మరలా దేవుని నుండి నూతనమైన వాత్సల్యతను, నూతనమైన అనుభవాన్ని పొందుకున్నాడు. ఆ సందర్భంలో ఆయన మాట్లాడుతున్నాడు పదిహేను వచనంలో, పదిహేడో వచనంలో, విరిగి నలిగిన మనసులను నీవు అలక్ష్యం చేసేవాడు కాదు. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. దేవునికి బలులు అర్పిస్తుండేవారు పాత నిబంధన కాలంలో. అయితే ఆ బలులన్నిటికంటే కూడా అక్షరార్థమైన, భౌతికమైన, శరీర సంబంధమైన బలులు అన్నిటికంటే విరిగిన మనస్సు ఎవరైతే కలిగి ఉంటారో, విరిగిన మనసుతో నలిగిన మనసుతో ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థిస్తారో దేవుడు అలాంటి వారి ప్రార్థన అంగీకరిస్తాడు. ఈరోజు విరిగిన మనసు నీకుందా? అసలు నీ పాపం విషయమే నీ మనసు విరిగిందా? నీవు చేస్తున్న తప్పిదాలు, నీ అపరాధ భావాన్ని బట్టి ఎప్పుడైనా నీ మనసు విరిగినట్లుందా? కొంతమందికి ఇంకా మనసు విరగలేదు. మనసు విరగడం అంటే కొంతమంది అంటారు, నా భార్య మీద నాకు మనసు విరిగిపోయిందండి, ఇంకా మాట్లాడలేనండి. నా భర్త మీద మనసు విరిగిపోయిందండి, ఏదో భౌతికంగా అతనితో కలిసి ఉంటున్నానే కానీ మానసికంగా ప్రేమ చూపలేకపోతున్నా అంట. పాపం విషయమే కూడా మనకు మనసు విరిగిపోవాలి. పాపానికి విరిగిపోయి పాపానికి దూరమయ్యి దేవునికి సమీపంగా నువ్వు చేయబడ్డావా? విరిగి నలిగిన మనసు దేవునికి ఇష్టమైన బలి అయితే నీవు విరిగి నలిగిన మనసుతో దేవుని సన్నిధికి వస్తున్నావా? అవును, నీవు విరిగి నలగనంతకాలం నీలో నుండి సువాసన రాదు. పుష్పం ఉంటుంది, అది నలిగినప్పుడే సువాసన వస్తుంది. గంధపు చెక్క అరిగినప్పుడే సువాసన వస్తుంది. ఏదైనా కట్టే కాలినప్పుడే దాని నుండి ప్రయోజనం కలుగుతుంది. నీవు కూడా విరిగి నలిగిన మనసుతో నీవు చేస్తున్న తప్పిదాలను బట్టి నువ్వు వెళ్తున్న మార్గము సరైనది కాదు అని గుర్తించి ఆ మార్గము నుండి బయటికి వచ్చి పశ్చాత్తాపంతో ప్రార్థన చేయి. ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా ప్రార్థిస్తావో, దేవుని శరణు కోరుకుంటావో, దేవునికి మొరపెట్టుకుంటావో, ఆయన నీ ప్రార్థన వింటాడు. పాపంలో బ్రతుకుతూ, అవిధేయతలో బ్రతుకుతూ, లోకానుసారంగా జీవించిన నీ బ్రతుకులో దేవునికి సంతోషం కలుగదు. కానీ నీవు ఎప్పుడైతే మనసు మార్చుకొని ప్రభు వైపు తిరుగుతావో, నీ క్రియలను దిద్దుకుంటావో, దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. వాక్యం సెలవిస్తుంది, దుష్టుడు తన దుష్టత్వం చేత మరణము నొందుట నాకేమైనా సంతోషమా? వారు తమ దుష్టక్రియలు మానుకొని చెడుతనను మానుకొని నా వైపు తిరగడమే కదా నాకు సంతోషం అంటాడు యెహెజ్కేలు గ్రంథంలో. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు నాశనం అయిపోవడం, పాడైపోవడం, పతనం అయిపోవడం దేవునికి ఇష్టం లేదు. నీవు అన్ని విషయాలలో కూడా దిద్దుకొని ప్రభు వైపు తిరిగి దేవునికి నీ హృదయాన్ని ఇవ్వడమే ప్రభుకి సంతోషం. ఎంతకాలం ఇంకా దేవునికి దూరంగా జీవిస్తాం? ఎంతకాలం ఇంకా ప్రభు మాటలు వింటూ కూడా ఆయనకు లోబడకుండా జీవిస్తాం? ఏ రోజైనా ప్రభు మాటకు లోబడతావా? దేవుని మాట ప్రకారం నీ హృదయాన్ని దేవుని సన్నిధికి తీసుకొచ్చి, అయ్యా నా హృదయం పాపం విషయమే నలిగిపోయింది, నన్ను బాగు చేయి అని అడిగితే దేవుడు దావీదును కనికరించి దావీదుకు నూతన హృదయాన్ని దయచేసినట్లుగానే నీకును అలాంటి మనసు దయచేస్తాడు.
ఒకవేళ నీ జీవితంలో తప్పిదాన్ని బట్టి అలాగే కవర్ చేసుకుంటూ బ్రతుకుతుంటే నీ మనసులో పెద్ద భారం నీవు భరించలేనంతగా మోయబడుతూ ఉంటుంది. కానీ ప్రభు దగ్గర ఒప్పుకుంటే ఆయన మన ప్రతి భారాన్ని తొలగించి తేలిక చేస్తాడు. ఎంతకాలం ఇంకా అపరాధ భారాన్ని మోస్తుంటాం, అపరాధ భావంతో ఎంతకాలం బ్రతుకుతుంటాం? అయ్యో నేను తప్పు చేశానే, అయ్యో నేను పొరపాటు చేశాను, ఇలా బ్రతికాను, చేయకూడని పని చేశాను, వెళ్ళకూడని స్థలానికి వెళ్ళాను అని ఎంతకాలం బ్రతుకుతావు? ఆ భావం ఎంతకాలం కలిగి ఉంటావు? భారాన్ని ఎంతకాలం మోస్తాం? ప్రభు దగ్గర ఒప్పు ఒప్పుకో, ప్రభు దగ్గర క్షమాపణ కోరుకో, ఆయనే నీ ప్రతి భారాన్ని తొలగిస్తాడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. నీ భారం, నీ పాప భారం ఎంత భయంకరమైనది, ఎంత భారమైనది అయినప్పటికీ కూడా మన ప్రభు దాన్ని తీర్చడానికి ఇష్టపడుతున్నాడు. కలువరి శిలువపై నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రభు ఆ యెరూషలేము వీధులన్నీ భారమైన సిలువను మోస్తూ అవమానాలను, నిందలను, తప్పుడు ఆరోపణలను భరించిన, సహించిన ప్రభు అది నీ పాప భారాన్ని తొలగించడానికే అని గుర్తించి ప్రభు దగ్గరికి వస్తే ఆయన చిందించిన రక్తంలో నీకు పాప క్షమాపణ, నీ హృదయంలో గొప్ప తేలిక కలుగుతాయి. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచండి, ఆయన వైపు తిరగండి, మీ హృదయాలు దేవునికి అప్పగించండి. ప్రభు మీ హృదయంలో గొప్ప సమాధానం కలిగిస్తాడు. దేవుడు మీ హృదయాలను తేలికపరిచి బలపరిచి ఆదరించునుగాక. ఆమేన్.
Hosanna, Hosanna.